నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. పది సంవత్సరాల తరువాత జమ్మూ కాశ్మీర్లో ఎన్నికలు జరిగాయి. అయితే ఈ ఎన్నికలకు సంబంధించి చాలా సర్వేలు, సర్వే రిపోర్ట్స్ని అయితే బయటకు ఇచ్చాయి. ఏ పార్టీకి కూడా సొంతంగా మెజారిటీ మార్క్ అంటే నలభై ఆరు సీట్లు గెలుచుకోలేదు. ఇక్కడ సంకీర్ణ ప్రభుత్వం ఏర్పాటే అవకాశం కనిపిస్తుంది అని స్పష్టంగా చెప్తున్నారు. కాంగ్రెస్ నేషనల్ కాన్ఫరెన్స్ కూటమి వైపు స్వల్పంగా మొగ్గున్నట్లు హైదరాబాద్ కేంద్రంగా పనిచేస్తున్న రాజకీయ రీసెర్చ్ సంస్థ పీపుల్స్ పల్స్ నిర్వహించిన ఎగ్జిట్ పోల్ స్పష్టం చేసింది. జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు, రాష్ట్ర హోదా తొలగింపు తర్వాత తొలిసారిగా జరిగిన అసెంబ్లీ ఎన్నికలు ఇవి. దేశంలోనే కాకుండా ప్రపంచమంతా కూడా ఆసక్తిగా ఎదురు చూస్తుంది. మూడు విడతల్లో మొత్తం ఈ ఎన్నికలు జరిగిన విషయం మనందరికీ తెలిసిందే. వీటి ఫలితాలు అక్టోబర్ ఎనిమిది అంటే రేపు రానున్నాయి. సర్వే అంచనాల ప్రకారం అసెంబ్లీ ఎన్నికల్లో నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి నలభై ఆరు నుంచి యాభై స్థానాలు, బీజేపీ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు స్థానాలు, పీడీపీ ఏడు నుంచి పదకొండు స్థానాలు, ఏఐపి సున్నా నుంచి ఒకటి స్థానాలు, ఇతరులు నాలుగు నుంచి ఐదు స్థానాలు గెలిచే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ఇంకా ఎన్సీ కాంగ్రెస్ కూటమిలో ఎన్సీ ముప్పై మూడు నుంచి ముప్పై ఐదు అయితే కాంగ్రెస్కి పదమూడు నుంచి పదిహేను శాతం స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ఇక ఎన్సీ ఇరవై తొమ్మిది శాతం ఓట్లు ఓటు షేరింగ్ ఉంటే కాంగ్రెస్కి పద్నాలుగు శాతం, బీజేపీకి ఇరవై నాలుగు శాతం, పీడీపీకి పదహారు శాతం, అలాగే ఏఐపికి ఐదు శాతం, ఇతరులకు పన్నెండు శాతం ఓట్లు పడ్డట్టుగా చెప్తున్నారు. అదేంటక్క మరి ఈ లెక్కల ప్రకారం ఎన్సీ కాంగ్రెస్ కలిసి గవర్నమెంట్ని ఫామ్ చేస్తుంటే మోదీ ఎలా గెలిచినట్టు, మోదీ గెలిచాడు అని నువ్వు టైటిల్లో ఎందుకు పెట్టావు అంటే నిజంగా మోదీ గెలిచాడు. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి స్వేచ్ఛా వాయువునిచ్చాడు అని ముస్లింలు అక్కడ పొగిడిన రోజే మోదీ గెలిచాడు. మా పిల్లలు స్వేచ్ఛగా స్కూల్స్కి వెళ్ళి చదువుకోగలుగుతున్నారు అని అక్కడ ముస్లిమ్స్ చెప్పినప్పుడే మోదీ గెలిచాడు. మేము వ్యాపారాలను ఎలాంటి కష్టాలు లేకుండా చేసుకోగలుగుతున్నాము అని చెప్పినప్పుడే మోదీ గెలిచాడు. ఈరోజు జమ్మూ కాశ్మీర్ పర్యాటక కేంద్రంగా మారి ఎంతో మంది రావడం వల్ల ఆర్థికంగా మేము అభివృద్ధి చెందుతున్నాం అని చెప్పినప్పుడే మోదీ గెలిచాడు. కానీ మత ఛాందస్సవాదం, మత పిచ్చి, మత మౌఢ్యం మాకు ప్రశాంతతనిచ్చిన మోదీ కంటే మాకు ప్రశాంతతనివ్వకుండా ఆశలు చూపించే ఎన్సీ కాంగ్రెస్సే ముఖ్యం అనుకున్న మత ఛాందస్స పిచ్చి వాళ్ళ వల్ల ఈరోజు అక్కడ ఎన్నికల్లో గెలుపోటములు ఎలా ఉంటాయనేది పక్కన పెట్టేస్తే సైద్ధాంతిక పరంగా, మానసికంగా, సృజనాత్మక పరంగా మనిషిగా జమ్మూ కాశ్మీర్ విషయంలో మోదీ గెలిచాడు. అంతేకాదు, కాంగ్రెస్కి పద్నాలుగు శాతం ఓట్ షేర్ వస్తే బీజేపీకి ఇరవై నాలుగు శాతం ఓట్ షేర్ రావడం, ఇక్కడ ఎన్సీకి ఇరవై తొమ్మిది శాతమే ఓట్ షేరింగ్ వచ్చిందంటే బీజేపీ కంటే ఐదు శాతం ఎక్కువ మాత్రమే ఓట్ షేరింగ్ సంపాదించగలిగింది. అంటే మోదీ ప్రభావం జమ్మూ కాశ్మీర్ జమ్మూ కాశ్మీర్ మీద పడింది అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. కలిసి పోటీ చేసిన ఎన్సీ కాంగ్రెస్ కూటమికి నలభై మూడు శాతం ఓట్లు వచ్చే అవకాశం కనిపిస్తుందని People's Pulse director R Dilip Reddy తెలిపారు. జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రిగా ఎవరికి ప్రాధాన్యతనిస్తారు అని కూడా ఒక సర్వే చేసినట్టుగా తెలిసింది. ఎన్సీ నేత మాజీ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లాకు ఇరవై ఎనిమిది శాతం మంది మద్దతు ఇచ్చారు. ఒమర్ అబ్దుల్లా తండ్రి రాష్ట్ర సీనియర్ నేత మాజీ సీఎం ఫరూక్ అబ్దుల్లాకు సుమారు రెండు శాతం మందే మద్దతు ఇచ్చారు. పీడీపీ అధినేత మాజీ సీఎం మెహబూబ్ ముఫ్తీకి, ఏఐపీ అధినేత లోక్సభ సభ్యులు ఇంజనీర్ రషీద్కి చెరో ఎనిమిది శాతం మద్దతు సర్వేలో కనిపించింది. ఇక కాంగ్రెస్ ఎన్సీ మధ్య పొత్తు ఈ ఎన్నికల్లో కీలకంగా పనిచేసింది. దాదాపు నలభై ఆరు శాతం మంది ఈ కూటమి తమ ప్రయోజనాలకు ఉత్తమంగా ఉపయోగపడుతుందని విశ్వసించారు. హిందువుల ఏకీకరణతో ప్రయోజనం పొందాలని చూసిన బీజేపీకి జమ్మూ ప్రాంతంలో లబ్ధి చేకూరింది. జమ్మూలో కాంగ్రెస్ పేలవమైన ప్రచారం కూడా బీజేపీకి కలిసి వచ్చింది. అధిక ప్రచారంతో నిత్యం వార్తల్లో ఉన్న అవామీ ఇత్తెహాద్ పార్టీ ఏఐపీ ఒక్క సీటుకే పరిమితం కావచ్చు అని చెప్తోంది. ఇక పీపుల్స్ కాన్ఫరెన్స్, ఆప్నీ పార్టీ వంటి చిన్న పార్టీలను కలుపుకొని మొత్తం మీద ఇతరులకు నాలుగు నుంచి ఐదు సీట్లు దాదాపు రావచ్చని సర్వే చెప్తుంది. అసెంబ్లీ ఎన్నికల్లో నిరుద్యోగం ప్రధాన సమస్యగా ఉందని సర్వేలో వెల్లడైంది. ఉపాధి కల్పన, ఆర్థికాభివృద్ధి పరంగా ఈ ప్రాంతం ఎదుర్కొంటున్న సవాళ్లను ఓటర్లు ఎత్తిచూపారు. నిత్యావసర వస్తువుల ధరలతో పాటు విద్యుత్ ఛార్జీల పెరుగుదల, ఆశించిన అభివృద్ధి లేకపోవడం ఎన్నికల్లో కీలకాంశంగా మారాయి. ఇక నరేంద్ర మోదీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో జమ్మూ కాశ్మీర్కి స్వయం ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు చేయడంతో పాటు రాష్ట్ర హోదాను తొలగించి లడఖ్ను వేరు చేస్తూ రెండు కేంద్ర పాలిత ప్రాంతాలుగా ప్రకటించడంపై అత్యధిక ప్రజలు ఆగ్రహంగా ఉన్నట్లు సర్వే చెప్పింది. రాష్ట్ర హోదాను తిరిగి కల్పించాలని అరవై ఏడు శాతం మంది గట్టిగా చెప్పారు. ఇక పీపుల్స్ పల్స్ డిజిటల్ వార్తా సంస్థ, సౌత్ ఫస్ట్ సంస్థలు సంయుక్తంగా జమ్మూ కాశ్మీర్ ప్రజల మనోభావాలను తెలుసుకునేందుకు పీపీఎస్ విధానంలో ఇరవై ఐదు నియోజకవర్గాలను ఎంపిక చేసుకుని సర్వే నిర్వహించినట్టుగా తెలుస్తోంది. ఏదేమైనా సర్వేలు, ఎన్నికల ఫలితాలు ఎలా ఉన్నా జమ్మూ కాశ్మీర్ విషయంలో మోదీ గెలిచాడు అని నిస్సంకోచంగా చెప్పొచ్చు. ప్రజల అవివేకం, మత ఛాందసవాదం, మత మౌఢ్యం, తాము మాత్రమే బ్రతకాలి, ఏమీ లేకపోయినా, పోరగాళ్ళకు చదువు లేకపోయినా, తిననికి తిండి లేకపోయినా తమ మతం ఉంటే చాలు అనుకునే కొంత చెత్త ఓటర్ల ఆలోచన వల్ల రాజకీయంగా ఓడిపోయినా సైద్ధాంతిక పరంగా ఒక మనిషిగా మోదీ గెలిచారు అని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతిరోజు ప్రతి వీడియో ద్వారా మిమ్మల్ని అభ్యర్థిస్తూనే ఉన్నాము. ఒక ఆఫీస్ స్పేస్ అనేది కావాలి, ఇంకొంత ఎక్విప్మెంట్ కావాలి, స్టాఫ్ తోటి ఆర్థికంగా ఇంకా ఈ ఛానల్ అయితే నిలదొక్కుకోలేదు. మీ అందరూ ఆదరిస్తున్నారు, అభిమానిస్తున్నారు కాబట్టి ఈరోజు ఈ వరకు ఇంతవరకైనా మేము చేరుకోగలిగాం. ఇంకొంత ఆర్థికంగా సపోర్ట్ అందిస్తే ఇంకా మంచి మంచి విషయాల్ని వీలైనంత త్వరితగతిన మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాం. ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధిగా నిలబడుతూ సనాతన ధర్మాన్ని, దేశహితాన్ని రెండు కళ్ళుగా భావిస్తూ అడుగు ముందుకు వేయాలనేది ఈ ఛానల్ ఉద్దేశం. చేయూతనందిస్తారని ఆశిస్తున్నాను. ఇక సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు Account Details కూడా ఉంటాయి, మీకు తోచిన సహాయం చేయండి. అలాగే మన వీడియోలు చూసే వాళ్ళలో ఫిఫ్టీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళైతే ఫిఫ్టీ పర్సెంట్ వీడియో చూసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ కోసం చిన్న అభ్యర్థన, మీకు మా వీడియోలు నచ్చుతున్నాయి కాబట్టి చూస్తున్నారు కాబట్టి సబ్స్క్రైబ్ అనేది చేశారనుకోండి, ఛానల్కి ఇంకా బలం పెరుగుతూ ఉంటుంది. మీకు నచ్చింది, ఇది ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్ సర్కిల్ అన్నిట్లలో షేర్ చేయండి. ప్రతి వీడియోని లైక్ చేయడం ద్వారా ఆ వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. జై హింద్, జై భారత్.